పల్నాడు జిల్లాలోని ముప్పాళ్లలో వీరాంజనేయ స్వామి ఆలయం ఉంది. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. అయితే వందేళ్ల క్రితం అక్కడ నాగేంద్రస్వామి ఆలయం ఉండేదని, నిత్యం అక్కడ నాగేంద్రస్వామికి పూజలు జరిగేవని ప్రచారంలో ఉంది. ఆ విగ్రహం భూస్థాపితం అయిపోవటంతో వీరాంజనేయ స్వామి ఆలయంలోనే నాగేంద్రస్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కొంతమంది సూచించారు. దాంతో ఆ ప్రాంతంలో తవ్వకాలు జరిపితే విగ్రహం బయటపడవచ్చని కొందరు పెద్దలు సూచించడంతో ఆ విగ్రహాన్ని బయటికి తీసి పునఃప్రతిష్ఠ చేయాలని మరికొంతమంది సూచించారు. ఈ క్రమంలో పెద్దలు చెప్పిన ప్రాంతంలో పెద్ద ఎత్తున మట్టి పేరుకుపోవటంతో ఎక్కడా ఆలయ జాడగాని విగ్రహం ఆనవాళ్లు గాని కనిపించలేదు. దీంతో నిజంగా విగ్రహం అక్కడ ఉందా అనే అనుమానాలు పెద్ద ఎత్తున వచ్చాయి. అయితే వీరాంజనేయ స్వామి ఆలయ పూజారి రాధాకృష్ణ కిషోర్ ఆ విగ్రహం గురించి తమ పూర్వీకులు అక్కడి నాగేంద్రస్వామి విగ్రహానికి పూజలు చేసినట్లు చెప్పేవారని, తవ్వకాలు జరిపితే విగ్రహం బయటపడే అవకాశం ఉందని చెప్పారు. దీంతో స్థానికులంతా కలిసి గ్రామంలోని ఆ ప్రాంతంలో తవ్వకాలు జరిపారు. ఆరడుగులు తవ్విన తర్వాత నాగేంద్రస్వామి విగ్రహంతో పాటు గొల్లభామ విగ్రహం కూడా బయటపడింది. దీంతో స్థానికుల్లో హర్షాతిరేకలు వ్యక్తమయ్యాయి. వందేళ్ల క్రితం పూడుకుపోయిన విగ్రహం తిరిగి బయటపడటంతో పునఃప్రతిష్ఠించేందుకు సిద్ధమయ్యారు. నాగేంద్రస్వామి విగ్రహంతో పాటు మరికొన్ని విగ్రహాలు కూడా ఉండేవని అంటున్నారు. వాటి కోసం ఆ ప్రాంతంలో మరింతగా తవ్వకాలు జరపాలని స్థానికులు కోరుతున్నారు. పురావస్తు శాఖ అధికారులు ముందుకొచ్చి వందేళ్ల నాటి ఆలయ ఆనవాళ్లను బయటపెట్టాల్సిన అవసరం ఉందని అంటున్నారు.